నమస్కారం. ప్రజా సమస్యల దర్పణం janagamanews కు స్వాగతం. ఇటీవల ఎర్రబెల్లిపై పాలకుర్తి ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యల్ని ఖండించారు బీఆర్ఎస్ శ్రేణులు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఎప్పుడూ మహిళలను ఎక్కడ కించపరచలేదన్నారు. ఈ సందర్భంగా పాలకుర్తి మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పసునూరి నవీన్ కుమార్ హాజరై మాట్లాడారు.
నిన్న పాలకుర్తి ఎమ్మెల్యే గారు యశస్విని గారు మరియు ఇన్ఛార్జ్ అనుకుంటూ చెప్తున్న ఝాన్సీ రెడ్డి మేడం గారు వాళ్ళు క్యాంప్ కార్యంలో ప్రెస్ మీట్ పెట్టి దయాకర్ రావు గారి గురించి మరియు బీఆర్ఎస్ పార్టీ గురించి విమర్శించడం జరుగుతోంది. దయచేసి ఝాన్సీ రెడ్డి గారు అంటున్నారు, మహిళలమైన మీరు మమ్మల్ని మీరు కావాలని కించపరిచే విధంగా చేస్తున్నారు అనేది వాళ్ళ ఆలోచన విధానంతో వాళ్ళు మాట్లాడబోతా ఉన్నారు. దయచేసి ఝాన్సీ మేడం గారికి కానీ యశస్విని మేడం గారికి కానీ మహిళలంటే మాకు పూర్తి విశ్వాసము, గౌరవము అన్నీ కూడా మహిళల పట్ల మాకు అన్నీ కూడా ఉన్నాయి. మీరన్నా మహిళలన్నా పాలకుర్తి నుంచి ఉన్న ఆడపడుచులన్నా అక్కలు చెల్లెలు ఎవరైనా కూడా మేము గౌరవంగానే దయాకర్ రావు గారు కానీ మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ ఎక్కడ కూడా ఎవరిని కూడా కించపరిచే విధంగా కూడా దయచేసి మేము ఎక్కడ కూడా మాట్లాడలేదు, మాట్లాడతాం అనడం కూడా అది కరెక్ట్ అయిన విషయం కాదు. దీన్ని మీరు పరిగణనలు తీసుకొని ఉత్తనే కావాలని దయాకర్ రావు గారు ఎప్పుడైనా యశస్విని మేడం మీద కానీ ఝాన్సీ రెడ్డి మేడం మీద కానీ మహిళల పట్ల కానీ ఎక్కడనైనా అగౌరవపరిచే విధంగా ఎక్కడైనా మాట్లాడిందా దయచేసి మీరు ఒక్కసారి చెప్పాలి. మేము మహిళలంటే గౌరవం ఉన్నది కాబట్టి దయాకర్ రావు గారు ఇక్కడ మహిళలకి ఏ అవసరాలు ఉన్నాయని చెప్పుకొని కుట్టు మిషన్ ఏర్పాటు చేసి మహిళా సంఘాలకు 300 నుంచి 400 కోట్లు ప్రత్యేకంగా నిధులు తెచ్చి అవన్నీ కూడా తెచ్చి మహిళల